వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
లాటిన్ అమెరికా దేశాలను గెలుకుతూ వస్తున్న trump ఇప్పుడు నేరుగా రష్యాతో తలపడేందుకు సిద్ధమవుతున్నాడా? ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేటువంటి పరిణామంగా మారుతుందా? సముద్రంలో ఇప్పుడు నేరుగా రష్యాకు సంబంధించినటువంటి ఒక నౌకను trump సైన్యం అక్కడ బంధించినటువంటి పరిస్థితి సంచలనంగా మారింది. అంతర్జాతీయంగా ఒక్కసారిగా అన్ని దేశాలు కూడా ఉలిక్కి పడుతున్నాయి. ఇప్పుడు ప్రపంచ యుద్ధం, మరో ప్రపంచ యుద్ధం ముంగిట ఉందా అనేటువంటి సమాచారం గురించి మనం మాట్లాడుకుంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి donald trump రెండవసారి తనదైనటువంటి శైలితో దూకుడు ప్రదర్శిస్తుండటంతో అగ్రరాజ్యాల మధ్య కోల్డ్ వార్ కాస్త హాట్ వార్గా మారేలా కనిపిస్తుంది. ముఖ్యంగా venezuela తీరంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, తాజా పరిణామాలు ఇప్పుడు ఉత్కంఠ రేపుతున్నాయి. donald trump ఆదేశాలతో అమెరికా కోస్ట్ గార్డ్ మరియు నావికా దళాలు venezuela తీరంలో షాడో ఫ్లీట్ అంటే నిషేధిత చమురు రవాణా చేసే నౌకలపై ఉక్కుపాదం మోపాయి. తాజాగా venezuela నుంచి చమురు తీసుకువెళ్తున్న రష్యా జెండాతో ఉన్నటువంటి మారినెరా అనే నౌకను అమెరికా బలగాలు అట్లాంటిక్ మహాసముద్రంలో బలవంతంగా అదుపులోకి తీసుకున్నాయి. ఇది అంతర్జాతీయ సముద్ర చట్టాల ఉల్లంఘన అని, తమ సార్వభౌమాధికారం పైన దాడి అని రష్యా ఇప్పుడు మండిపడుతుంది. దీనికి తోడు venezuela అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా బలగాలు బంధించడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. ఈ పరిణామాలపైన ఇప్పుడు రష్యా అధ్యక్షుడు vladimir putin ప్రభుత్వం అత్యంత ఘాటుగా స్పందించింది. రష్యా రక్షణ కమిటీ కీలక నేత అలెక్సీ జురావ్లేవ్తో మాట్లాడుతూ, అమెరికా తీరు సముద్రపు దొంగల చర్యలా ఉంది. మా జెండాతో ఉన్న నౌకను పట్టుకోవడం అంటే రష్యా భూభాగం పైన దాడి చేసినట్లే. దీనికి ప్రతిస్పందనగా అణుదాడులు చేయడానికి కూడా మా మిలిటరీ సిద్ధంగా ఉంది అని సంచలన వ్యాఖ్యలు చేశారు. తన నౌకలను కాపాడుకోవడానికి రష్యా ఇప్పటికే ఆ ప్రాంతంలో జలంతర్గాములను కూడా మోహరించినట్టుగా వార్తలు వస్తున్నాయి. అమెరికా నౌకలను టార్గెట్ చేయాలని పుతిన్ సేన భావిస్తుంది. రష్యా, చైనా మరియు ఇరాన్ వంటి దేశాలు venezuelaకు మద్దతుగా నిలుస్తున్నాయి. అమెరికా చేస్తున్నటువంటి ఈ దిగ్బంధనం వల్ల ప్రపంచ చమురు మార్కెట్ కుప్పకూలే ప్రమాదం ఉంది. ఒకవేళ రష్యా నిజంగానే అమెరికా నౌకలపైన ఎదురుదాడి చేస్తే అది రెండు అగ్రరాజ్యాల మధ్య నేరుగా యుద్ధానికి దారితీస్తుంది. ఇప్పుడు ఇదే జరిగితే అది మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది కావచ్చని విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వివాదంలో భారత్ పాత్ర ఏంటి అనే దానిపైన కూడా ఆసక్తి రేపుతుంది. రష్యాకు ఆప్తమిత్రుడిగా ఇండియా ఉంది. ఇప్పుడు ఆ రెండు దేశాల మధ్య యుద్ధం మొదలైతే భారత్ పాత్ర ఏంటనే చర్చ కూడా జరుగుతుంది. ఈ సమస్యను సద్దుమణిగేలా మోడీ కూడా రంగంలోకి దిగే అవకాశం ఉంది. అంటే అందుకు అవుననే సమాధానాలు కూడా వినిపిస్తున్నాయి. అటు trump ఇటు పుతిన్తో మోదీకి సంబంధాలు ఉండడంతో వారితో మాట్లాడే అవకాశాలు లేకపోలేదు. ఈ వివాదం ఆదిలో సద్దు మనవకపోతే అగ్రరాజ్యాల మధ్య యుద్ధం మొదలైతే మాత్రం ఇప్పుడు ప్రపంచం ప్రమాదంలో పడినట్టుగా మారుతుంది. ఏదేమైనా కూడా ఇప్పుడు నౌక పైన అమెరికా సైన్యం చేసిన దాడితో రష్యా రగిలిపోతుంది. నేరుగా మేము దాడులు చేసేందుకే సిద్ధమంటూ రక్షణ శాఖ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఏ క్షణాన అటాక్స్ మొదలవుతాయో అనేటువంటి ఆందోళన నెలకొంది. సముద్రంలో ఇప్పటికే జలంతర్గాములను మోహరించినటువంటి రష్యా అటు అమెరికా సేనలను, అదేవిధంగా అమెరికా జలంతర్గాములు కానీ ఆ నౌకల పైన కానీ దాడి చేసినట్లయితే ఇరు దేశాల మధ్య ప్రత్యక్ష యుద్ధానికి ఇప్పుడు దారి తీసేటువంటి అవకాశం కనిపిస్తుంది. రెండు దేశాల మధ్య ప్రత్యక్ష యుద్ధం కనుక మొదలైతే ఇది ఆ రెండు దేశాలతోనే ఆగిపోదు. ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసేటువంటి పరిణామాలు ఉన్నాయి పుష్కలంగా. ఇప్పటికే ఉక్రెయిన్తో రష్యా యుద్ధం, venezuela పైన అమెరికా చేసినటువంటి పరిణామం, ఇరాక్, ఇరాన్, సౌదీ అరేబియాలో నెలకొన్నటువంటి పరిస్థితులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక పరిణామాలు కూడా ఈ మూడో ప్రపంచ యుద్ధం మొదలైతే మాత్రం తీవ్రమైనటువంటి పరిణామాలకు దారితీసేటువంటి ఒక అవకాశం ఉన్నట్టుగా నిపుణులు చెబుతున్నారు. ఏదేమైనా కూడా అమెరికా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు పూర్తిగా యుద్ధ వాతావరణానికి దారితీస్తున్నాయి. ఇప్పుడు రష్యా అమెరికా మధ్య యుద్ధం మొదలవుతుందా అంటే చాలా వరకు అలాంటి పరిస్థితులే, ఉద్రిక్త పరిస్థితులే కనపడుతున్నాయి. దీనికి సంబంధించి క్షణక్షణం ఏం జరుగుతుందా అనేది కూడా ఇప్పుడు ప్రపంచ దేశాలు ఆసక్తిగా గమనిస్తున్నాయి.